దేవుడు ఎవరిని ఘనపరుస్తాడు? ఎవరైతే ఆయనను ఘనపరుస్తారో వారిని ఆయన ఘనపరుస్తాడు. ఎవరికి వారిని ఘనపరుచుకునే వారిని దేవుడు ఘనపరచడు. కుటుంబాన్ని ఘనపరిచే వారిని దేవుడు ఘనపరచడు. తన పిల్లలను ఘనపరుచుకునే వారిని దేవుడు ఘనపరచడు. సమాజంలో మనుషులను ఘనపరిచే వారిని దేవుడు ఘనపరచడు. ఒక వ్యక్తి దేవుని చేత ఘనపరచబడాలి అని అంటే, ఒక వ్యక్తిని దేవుడు హెచ్చించాలి అని అంటే, ఆ వ్యక్తిలో ఉండవలసిన లక్షణం ఏమిటంటే ఆ వ్యక్తి దేవునిని ఘనపరిచేవాడై ఉండాలి. ఎలా ఘనపరచవచ్చు? ఏమిటి ఘనత అనంటే ఒక మాటలో చెప్తాను చూడండి. అన్నిటికంటే ఎక్కువ ప్రాధాన్యతనివ్వడమే ఘనపరచడం. ఆయన అన్నాడు, నన్ను ఘనపరిచేవాడిని ఘనపరచను అంటే కుటుంబం కంటే, భార్య కంటే, భర్త కంటే, పిల్లల కంటే, సమాజంలో ఉన్న నాయకుల కంటే, అధికారుల కంటే, ప్రజల కంటే, బంధువుల కంటే, నీ ఉద్యోగం కంటే, నీకు ఇవ్వబడిన వ్యాపారం కంటే, నీకు ఇవ్వబడిన వ్యవసాయం కంటే నీవు దేవుని ఎక్కువ ప్రాధాన్యతను ఇచ్చి ఘనపరచగలిగితే ఆయన నిన్ను ఖచ్చితంగా ఘనపరుస్తాడు. ఈరోజు నువ్వు దేన్ని ఘనపరుస్తున్నావో ఒకసారి ఆలోచన చేయి. చాలా మందిని దేవుడు ఘనపరిచాడు, ప్రజలందరికీ నాయకులను చేశాడు, ప్రజలందరి ఎదుట ఆశీర్వాదకరంగా ఉంచాడు, ప్రజలందరి ఎదుట దేవుడు వారిని మకుటముగా లేకపోతే ఒక ఉదాహరణగా, ఒక మాదిరిగా దేవుడు వారిని నిలబెట్టాడు. బా ఉదాహరణకి దానియేలు అనబడిన ఒక ఆయనను దేశం మీద దండెత్తి వచ్చి నెబుకద్నెజరు అనబడిన రాజు ఇజ్రాయేల్ ప్రజల్లో లక్షలాది మందిని బబులోన్ అనే దేశానికి బానిసలుగా తీసుకొని పోయాడు. ఆ పోయేటప్పుడు పోయాడు దానియేలు. ఈ దానియేలు గారు వెళ్ళిన తర్వాత బానిసగా వెళ్ళాడు, కానీ బానిసగా లేడు. తర్వాత ఆ దేశానికి ప్రధానమంత్రి అయ్యాడు. ఎందుకు దేవుడు అంత ఘనపరిచాడు? ఏ రాజు అయితే సంఖ్యలతో బంధించుకొని రేయ్ రారా అని నెట్టుకుంటా తీసుకెళ్ళాడో ఆ రాజుగారే ఇప్పుడు పక్కన కుర్చీ వేసి దానియేలు గారిని కూర్చోబెట్టి, దానియేలు మరి ఏం చేస్తే బాగుంటది అంటారు మీరు, చెప్పండి, మీరు సలహా ఇవ్వండి, మనం ఎలాగుంటే అని సలహాలు అడుగుతున్నాడు. వారి దేశంలో లక్షలాది మంది ప్రజలు ఉన్నారు, ఎవరిని అడగట్లేదు. ఆ రాజుగారి పక్కన కుర్చీలో ఎంతమంది ఉంటే వాళ్ళు ఎవరిని కూర్చోబెట్టుకోలేదు, దానియేలు గారిని కూర్చోబెట్టుకున్నాడు. దేవుడు దానియేలును అంత ఘనపరచడానికి వెనక కారణం ఏమిటో తెలుసా? ఒక సమయం వచ్చింది, అప్పుడు రాజుగారు అన్నాడు, ఎవడైనా ప్రార్థన చేశాడో వాడు చచ్చిపోతాడు అన్నాడు. కానీ దానియేలు గారు ఏం చేశారు తెలుసా? నా ప్రాణం కంటే నా ప్రార్థన నా దేవుడు గొప్ప అనుకొని తన ప్రాణానికంటే మించి దేవునిని ఘనపరిచాడు. ప్రార్థన చేయడం మానలేదు. రోజులాగే మేడ మీదకి వెళ్ళాడు, కిటికీ తలుపులు తెరిచాడు, యెరూషలేము వైపు ప్రార్థన చేయడం ప్రారంభించాడు. స్తోత్రం చెప్పు. ఎప్పుడైతే తన ప్రాణము కంటే మించి దేవుడిని ఘనపరిచాడో దేవుడు చూశాడండి. మనం ఎలా దేవుడిని ఘనపరచాలి అని అంటే మన ప్రాణమునకు మించి దేవుడిని ఘనపరచగలగాలి. నీ ప్రాణమా దేవుడు అంటే ఏమనాలి? దానియేలు అనబడిన వ్యక్తి దేవుని ఎంతగా ఘనపరిచాడు అని అంటే అతడు తన ప్రాణమునికి మించి దేవునిని ఘనపరిచాడు.